హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. నిన్నటికి తగ్గినటువంటి బంగారం ధరలు అనేవి ఈరోజు తగ్గాయా పెరిగాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా బ్యాడ్ న్యూస్ అనమాట. అదేమంటే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు అనేవి భారీగా పెరిగిపోయాయి ఫ్రెండ్స్. అయితే ఎంతవరకు పెరిగాయి, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటే, అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్రెసెంట్ బంగారం ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం డీటెయిల్గా చూసేద్దాము. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై వేల ఏడు వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర ఏడు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే బిస్కెట్ బంగారం ఉంటుంది కదా, ఇరవై నాలుగు క్యారెట్లు. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఎనభై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలో మనకి భారీగా పెరుగుదల అయితే కనిపిస్తుంది. ఇంకా మనం వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష నాలుగు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి రోజుకి బంగారం ధరలో మనకి పెరుగుదల కనిపిస్తుంటే గత రెండు మూడు రోజుల నుంచి కూడా వెండి ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా వెండి ధరలు స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం ధరలు, స్థిరంగా ఉన్నటువంటి వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.